Andhra university V C Prasad Reddy Andhra university చుట్టూ తన కోటరీ కోసం ఏర్పాటు చేసిన కంచెను త్వరలో తొలగించి ఆంధ్ర యూనివర్సిటీకి పూర్తి స్వేచ్ఛనిస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. విశాఖ శివాజీపాలెం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర యూనివర్సిటీ వీసీ తీరుపై ఇప్పటికే ఉద్యోగ సంఘాలు, విద్యార్థులు అందరూ పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారని, ఆయన ఇంటి నుంచి బయటకు వస్తే ఆయనపై దాడులు జరిగే అవకాశం ఉందని సిపి తక్షణం స్పందించి వీసీ ప్రసాద్ రెడ్డికి రక్షణ కల్పించాలని ఆయన కోరారు. దుర్మార్గపు పాలన నుంచి ప్రజలు రక్షణ పొందే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కూటమికి అనుకూలంగా తీర్పునిచ్చారు అన్నారు. మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ నిర్మాణాలపై తమకి ఫిర్యాదులు అందుతున్నాయని, వాటిపై విచారణ చేసి చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తామని ఆయన తెలిపారు.
నేను ఒకటే కోరుతా ఉన్నా, విసి ప్రసాద్ రెడ్డి గారి మీద విశాఖపట్నంలో ప్రజలతో పాటు అక్కడున్న ఎంప్లాయీసు, స్టూడెంట్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఏయూలోకి వెళ్తే ఏ క్షణంలోనైనా ఆయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి సిపి గారు మీరు ఆయనకి రక్షణ కల్పించండి. నాకు తెలిసి ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కూడా పిలిచి అక్కడికి అక్కడ ఉన్నప్పుడు ఏం చేశాడో నాకు కూడా తెలుసు కాబట్టి ఆయన మీద తీవ్రంగా వ్యతిరేకత ఉంది అక్కడ. సో అతను ఎటువంటి అర్హుడే కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఏజెంట్గా పనిచేశాడు. ఈ ప్రాంతం ఉత్తరాంధ్రాకి మొత్తం పదవులు డిసైడ్ చేసిన వ్యక్తి ఆయనే. ఈ ఉత్తరాంధ్రాన్ని మొత్తం పాడు చేసింది కూడా ఆయనే. ఇక్కడ నాయకుల మీద అందరి మీద కూడా బ్యాడ్ రూపేట్లు ఇచ్చి రకరకాలుగా చేసిన వ్యక్తి ఆయనే. ఏయుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా చేసింది ఆయనే. ఆయన ఛాంబర్స్ వాడారు, ఆయన బంగ్లా వాడారు, ఆయన బంగ్లాలోని సర్వేలు చేశారు. సర్వస్వం అక్కడే జరిగింది కాబట్టి ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. అతను ఇంట్లోంచి బయట రాకపోతేనే మంచిదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. వస్తే ఏ క్షణంలోనైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఆయన అక్కడ పరిమితం అయ్యేది మంచిదనేది నా ఉద్దేశం. ఎంవివి సత్యనారాయణ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది. పాపము జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా ఆయన నమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కొండంత అండగా ఉండాలి ఆయన. ఈ టైంలో ఎంవివి చాలా సపోర్ట్ చేయాలి ఆయనకి. మానసికంగా చాలా ఒత్తిడికి లోనవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒత్తిడి తగ్గించాలంటే ఈయన పక్కన ఉండాలి. ఈయన పక్క నుండి ఓదార్స్తే తప్ప ఇవాళ జరిగే పనులు కాదు కాబట్టి ఆయన్ని తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు. ఏ పార్టీ కూడా తీసుకోదు. అలాంటి వ్యక్తి వస్తే ఆ పార్టీ కూడా సర్వనాశనం అయిపోద్ది. ఆ పార్టీ ఎవరు తీసుకున్నా కూడా ఆ పార్టీ మనుగడే ఉండదు కాబట్టి ఆయన్ని తీసుకోవడానికి ఏ పార్టీ నా దగ్గర సిద్ధంగా లేదు. తీసుకున్నా కూడా ఒప్పుకోం. అలాంటి వ్యక్తులు ఎక్కడ పదవి ఉంటే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వ్యక్తిని తీసుకున్నా కూడా వాళ్ళు కూడా అలాగ అయిపోతారు. ఆయన ఏ విధంగా అయిపోతుండో ఆ విధంగా అయిపోతారు. ఆ వ్యక్తిని తీసుకోవడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు.